మత మార్పిడులు జరుగుతున్నాయి.
అవును.
అంబేద్కర్ క్లియర్గా చెప్పాడు. నేను అంబేద్కర్ మాటలు చెప్తున్నా. ఇస్లాంలో కానీ క్రిస్టియానిటీలో కానీ మారితే వాళ్ళకి ఈ దేశం మీద ప్రేమ ఉండదు అని చెప్పి అంబేద్కర్ క్లియర్గా చెప్పాడు. అందుకే ఆయన ఈ ఎడారి మతాలను కాకుండా బౌద్ధ మతాన్ని, ఈ సంస్కృతిలో నుంచి వచ్చినటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. మళ్ళీ ఇప్పుడు పరిస్థితి ఏంది? ఆయన పేరు చెప్పుకొని ఆయన ముసుగేసుకొని దేశం మీద ధర్మం మీద పోరాడుతున్నారు,
అవును, వాస్తవం. పేరుకు అంబేద్కరిజం, మళ్ళీ చేసేటివన్నీ దేశద్రోహం.
దేశద్రోహం పనులు.
అవును. అవి మళ్ళీ ఈ మీడియా అంటే కొన్ని మీడియా సంస్థలే ముందుకు
వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు నీకు ఇక్కడ ఇంకొక ఇది ఉంది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కమ్యూనిస్టులకి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రసార సాధనాల్లో కానీ అండ్ విద్యా వ్యవస్థల్లో కానీ వాళ్ళకి అప్పచెప్పారు
ఈ కమ్యూనిస్టులకి.
కమ్యూనిస్టులకి. ఎప్పుడైతే వాళ్ళకి అప్పచెప్పారో వాళ్ళు అసలు ఈ సంస్కృతికే విరుద్ధం. వాళ్ళు సంస్కృతిని నాశనం చేయడానికి మొట్టమొదటి కంకణం కట్టుకుంది. ఇప్పుడు ముస్లింలు వాళ్ళ వైపు నుంచి చేస్తున్నారు, కమ్యూనిస్టులు వీళ్ళ అజెండాని చేస్తున్నారు. ఇద్దరు కలిసి ఈ ధర్మం మీద ఈ దేశం మీద దేశం ముక్కలు చేయాలనేటటువంటి అజెండా కమ్యూనిస్టులది. దానికి వంతపాడేటటువంటిది ఈ జిహాదీ మొక్కలు. సో ఇన్ని వైపుల నుంచి ఇక ఇంకొక వర్గము చాప కింద నీళ్లులాగా వాళ్ళ మతాన్ని పెంచుకుంటూ పోతుంది.
అవును.
చూడు, ప్రచార మతాలు ఇవి. నీకు హిందూ ధర్మం ఎక్కడ, నువ్వు నా ధర్మంలోకి రా, నువ్వు ఈ దేవుణ్ణి పూజించు, నువ్వు ఈ దేవుణ్ణి పూజించకపోతే నరకానికి పోతావు, లేకపోతే ఈ దేవుడు, అరే ఎంతవరకు వెళ్ళారనంటే నీకు స్వర్గంలో ప్లేస్ రిజర్వేషన్ అంట.
రిజర్వేషన్ అయిపోతుంది, నువ్వు పోవుడే లేటు అన్న విధంగా. అవును, వాస్తవం గురు.
సో ఇన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేస్తూ ప్రచారాలు చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు.
మీరు విన్నారో లేదో గురువుగారు, ఇదివరకు ఇప్పుడు మీరు అన్నారుగా ఇందాక, చాప కింద నీరులా ప్రచారం చేసుకుంటూ పోతుంది అనేది ఒక మతం ఏదైతే ఉందో, ఇదిగో స్టేజ్ పైన కొన్ని ప్రచార కార్యక్రమాలను పెడతా ఉంటారు. ఒక ఆవిడ వచ్చింది, దయ్యం పట్టిందంట. ఆ దయ్యం ఎవరు అని అడిగితే నేను విజయవాడ దుర్గమ్మని పట్టుకున్నా అంటున్నారు. ఎంత దారుణం అసలు అది. వాళ్ళను ఏమనాలి, ఏం చెయ్యాలి
అసలు మీకు ఇంకొక సంగతి, ఒక ఆయన వీల్ చైర్లో వస్తాడు. ఈయన ఏదో చేయంగానే ఆయన ఠకామని లేచి నా కాళ్ళు వచ్చేసినాయి అంటాడు. మరి ఈయన పోయి అక్కడ ఉండే పోపు వీల్ చైర్లోనే కూర్చొని ఉన్నాడు. ఆయన బాగు చేయొచ్చు కదా, బాగు చేయొచ్చు కదా.
అవును అవును.
లాజిక్ అనేది నువ్వు మాట్లాడకూడదు. లాజికల్గా మాట్లాడితే వీళ్ళు ఎవ్వరు నిలబడరు. అమ్మా, ఇవన్నీ రాజకీయ మతాలు. వాళ్ళ రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి వాళ్ళ సంఖ్యాబలాన్ని పెంచుకుంటున్నాయి. ఒకళ్ళు వాళ్ళ ఉత్పత్తిని ఎక్కువ చేసి, అంటే నలుగురు పెళ్ళాలు 10 మంది బిడ్డలు, ఉత్పత్తిని ఎక్కువ చేసి, ఇంకొకరు పూర్తిగా అమాయకుల్ని మతంలోకి తీసుకొని, ఇట్లా వాళ్ళ సంఖ్యాబలాన్ని పెంచుకొని దేశాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకోవాలా. ఎప్పుడైతే వీళ్ళు దేశం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిందో, ఇవన్నీ విదేశాలు కంట్రోల్ చేస్తున్నటువంటి మతాలు.
అక్కడి నుంచి వస్తుంది ఇదంతా.
అవును, మరి వీళ్ళకి ఫండ్స్ అంతా ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అవును.
మరి వాళ్ళే కంట్రోల్ చేస్తారు రేపు.
మరి ఇక్కడున్న వాళ్ళకి తెలియట్లేదా అసలు అదంతా ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ఏమైతుంది అనేది?
ఇప్పుడు నిన్నటి దాకా ఒక 10-15 సంవత్సరాల, 10-12 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం వరకు సోషల్ మీడియా అనేది లేదు. నిజాలు తెలియదు ఎవరికి.
అవును.
నిజాలు తెలియడం మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్కరు చిన్న చిన్నగా జాగృతం అవుతూ ఉన్నారు. ఇంతకు ముందున్నంత ఇప్పుడు 2014లో మోడీ ఎట్లొచ్చాడు అనుకుంటున్నావు? ఆ జాగృతం లేకపోతే మోడీ రాడు.
ఓకే.
2019లో ఎట్లొచ్చాడు? ప్రజల్లో ఉండే జాగృతి అంటే వాళ్ళు మార్పును కోరుకుంటున్నారు, ఈ దేశపు సంస్కృతిని కాపాడాలనుకుంటున్నారు.
అవును.
అటువంటి వాళ్ళు ఒక్కటయ్యి అంటే దేశ అభివృద్ధిని కోరుకుంటున్నారు, దేశ రక్షణను కోరుకుంటున్నారు.
అంటే వాస్తవం గురుగారు, ఇందాక మీరు అన్నట్టు అంటే ఈ జాగృతి కాపాడుకుంటుంది అని మీరు అన్నారు.
ఖచ్చితంగా జాగృతం అవుతున్నారు, జాగృతం అవుతున్నారు, దాంట్లో సందేహం ఏమక్కర్లేదు.
వాస్తవం.
ఈ జాగృతి, ఈ ప్రజా జాగృతి, ఈ ధర్మ జాగృతి, ఇది ఖచ్చితంగా దేశానికి మేలు చేసేదే.